ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా బ్రహ్మ బాబాని గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని ఎందుకన్నారంటే, ఈ సాకార సృష్టికే నిమిత్తంగా పెట్టారు బ్రహ్మ బాబాని. అందుకే గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అయ్యారు కదా. మరి ఈ వాక్యాల గురించి ఇంకా మనం తెలుసుకుందామా? మహావాక్యాలు. సదా జ్ఞానరత్నాలతో బుద్ధి రూపు జోలును నింపే రత్నగరుడైన శివబాబా మాట్లాడుతున్నారు. ఈరోజు ఉన్నతోన్నతమైన తండ్రి గ్రాండ్ ఫాదరు తన ఉన్నతమైన ప్రియమైన పిల్లలను కలుసుకునేటందుకు వచ్చారు. గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అయిన బ్రహ్మకి మహిమ ఉంది కదా. నిరాకార బాబా సాకార సృష్టి యొక్క రచనకు బ్రహ్మను నిమిత్తంగా చేశారు శివబాబా. మనిషి సృష్టికి రచయిత అయిన కారణంగా మనిషి సృష్టిని వృక్ష రూపంలో స్మృతి చిహ్నంగా చూపించారు. బీజం గుప్తంగా ఉంటుంది కదా. బీజం ఎవరు? నిరాకార శివపరమాత్మ. ఈ వృక్షానికి కాండం ఎవరు? బ్రహ్మబాబా, మమ్మ. వీళ్ళ ద్వారానే ఈ సాకార సృష్టి యొక్క రచన జరుగుతుంది. అందుకే వాళ్ళని నిమిత్తం చేశారు కాబట్టి తల్లి తండ్రిగా మహిమ జరుగుతుంది. గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ మమ్మ. అయితే ఈ మొదటి బాబా అంటున్నారు, బీజం అయితే గుప్తంగా ఉంటుంది కదా. మొదట రెండు ఆకుల ద్వారానే కాండం వస్తుంది. వారే వృక్షం యొక్క ఆదిదేవు మరియు ఆదిదేవి. తల్లి తండ్రి రూపంలో వృక్షం యొక్క పునాదికి నిమిత్తంగా అవుతారు. వారి ద్వారా వృక్షం యొక్క కాండం వస్తుంది. మరి బ్రాహ్మణాత్మలైన మీ కాండం నుండి అనేక శాఖలు వస్తాయి. అందువలనే బ్రహ్మని గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. బ్రహ్మ యొక్క అవతరణ అంటే చెడు రోజులు సమాప్తి అయ్యి మంచి రోజులు ప్రారంభం అవటం. ఈ పాత ప్రపంచం సమాప్తి అయిపోయి కొత్త ప్రపంచం స్థాపన అవుతుంది కదా, స్వర్గం సమాప్తి అయ్యి బ్రహ్మముహూర్తం ప్రారంభం అవుతుంది. వాస్తవానికి బ్రహ్మముహూర్తం కానీ బ్రహ్మముహూర్తం అని అంటారు. అందువలన బ్రహ్మని ముసలివానిగా చూపించారు.
గ్రాండ్ ఫాదరు నిరాకార తండ్రి తన గ్రాండ్ పిల్లలకి ఎన్ని బహుమతులు ఇస్తున్నారంటే 21 జన్మలు తింటూ ఉంటారు. అన్ని తరగని ఖజానాలు పిల్లలకి అన్ని బహుమతులు ఇచ్చారు. దాత కూడా విధాత కూడా జ్ఞానరత్నాలు సంచిని నింపి ఇస్తున్నారు పిల్లలకి. శక్తులు స్వర్ణము బహుమతిని లెక్కలేనంతగా ఇస్తున్నారు. గుణాలు నగలు అని పెట్టిన నింపి ఇస్తున్నారు. మీ దగ్గర ఎన్ని రకాలైన శృంగారాలు పెట్టెలు ఉన్నాయి? రోజు కొత్తగా శృంగారించుకుంటున్నా ఇంకా లెక్కలేనన్ని ఉంటాయి. ఈ బహుమతి సదా వెంట తీసుకువెళ్ళవచ్చు అని బాబా అంటున్నారు. స్థూలమైన కాదు, ఇవి మనసుకి ఆత్మకు సంబంధించినవి. ఆత్మను శృంగారించుకోవడానికి ఎన్ని బహుమతులు ఇచ్చాను, మీకు ఎన్ని జోలిని సంచిని నింపి ఇస్తున్నాను, అవన్నీ మీరు శృంగారించుకొని నింపుకోండి, ఇవి సదాకాలికంగా మీ వెంట తీసుకువెళ్తారు అని బాబా అంటున్నారు. ఖజానాలు, గుణాలు, శక్తులు ఇవన్నీ కూడా భగవంతుని నుంచి కదా మనకి ప్రాప్తిస్తున్నాయి. స్థూల బహుమతి అయితే ఇక్కడే ఉండిపోతుంది, కానీ ఇది వెంట ఉంటుంది భగవంతుడిచ్చిన ఖజానాలు. ఈ భగవంతుని బహుమతితో ఎంత సంపన్నంగా అవుతున్నారంటే సంపాదించవలసిన అవసరమే ఉండదు. ఇంకా సుఖంగా ఎన్ని ఎన్ని జన్మలు, 21 జన్మల వరకు సుఖంగా కూర్చుని తింటాం ఇప్పుడు సంపాదించుకున్న సంపాదన ద్వారా. ఇప్పుడు ఆత్మను శృంగారించుకుంటున్నాం కదా గుణాలతో, శక్తులతో, భగవంతుడిచ్చిన ఖజానాలన్నిటితోని. ఈ ఖజానాలన్నీ మీకు అవినాశ ఖజానాలు, జన్మ జన్మలకి మీతోనే ఉంటాయి. ఇంకా శ్రమ పడవలసిన అవసరం లేదు, కూర్చొని తింటూనే ఉండాలి. ఇంక దేనికి మనకి లోటు ఉండదు, దేనికి ఇది లేదు అది లేదని ఉండదు. సర్వం మనకి ఉంటాయి, ప్రతి జన్మలో కూడా అన్ని ప్రాప్తిస్తాయి. అదే బాబా అంటున్నారు, ఈ బహుమతి అయితే మీ భగవంతుని బహుమతితో ఎంత సంపన్నంగా అవుతున్నారంటే సంపాదించుకోవలసిన అవసరమే ఉండదు, బహుమతితోనే తింటూ ఉంటారు, శ్రమ నుండి విడిపించబడతారు అని బాబా అంటున్నారు.
ఈ పాయింట్ అర్థమవుతుంది కదా? అంటే అందరూ కష్టపడి సంపాదించుకుని ఆ పూటకే తింటారు, కానీ మీరు సుఖంగా కూర్చొని తిన్న మీ సంపద తరగదు, మీ ఆస్తులు తరగవు, అంత సంపాదన మీకు ఉంటుంది అని బాబా అంటున్నారు. అంటే దేనికి తక్కువ ఉండదు అంటున్నారు బాబా. మీకు అది లేదు ఇది లేదని మాట ఉండదు, ప్రతిదీ మీకు ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.